హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇవాళ నేనైతే పనీర్ బిర్యానీ చేస్తున్నాను, ఈజీ అండ్ సింపుల్గా. ఇప్పుడు వచ్చేసి నేను 200 గ్రామ్ పన్నీర్ అయితే తీసుకున్నాను. 200 గ్రామ్ పన్నీర్ తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులో కొద్దిగా పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా, ధనియా పౌడర్, జీరా పౌడర్, 2 పచ్చిమిర్చి చీల్చుకొని వేసుకోవాలి. మన టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి అన్నీ. నేనైతే ఇక్కడ వచ్చేసి వేసుకున్నాను. వేసుకొని ఇప్పుడైతే కొద్దిగా పెరుగు తీసుకోవాలి. ఒక హాఫ్ కప్ అంత పెరుగు అయితే తీసుకోవాలి. పెరుగు తీసుకొని పెరుగు కూడా వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని ఒక 10-15 నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. బాగా మ్యాగ్నేట్ చేసుకొని పక్కకు పెట్టేసుకొని ఇంకొక గిన్నె అయితే తీసుకోవాలి. ఇంకొక గిన్నె తీసుకొని అందులో బాస్మతి బియ్యం ఉడికించుకోవడానికి ఇప్పుడైతే నేను హోల్ గరం మసాలా అండ్ కొద్దిగా ఉప్పు, కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ వేసుకుంటే కొద్దిగా బాస్మతి బియ్యం పొడి పొడిగా వస్తుంది. ఇంకా ఇప్పుడు అందులో బాస్మతి బియ్యం, ఉప్పు వేసేసి బాగా మరిగించుకోవాలి. ఒక 50% అయితే ఉడకనివ్వాలి అన్నం. 50% బాస్మతి బియ్యం ఉడికాక తర్వాతకి ఇంకొక గిన్నె అయితే పెట్టుకోవాలి. అవి ఉడికేంత వరకు నెక్స్ట్ ప్రాసెస్ అయితే చేయాలి ఫాస్ట్ ఫాస్ట్గా. అండ్ ఇప్పుడు వచ్చేసి బిర్యానీ ఆకు, హోల్ గరం మసాలా వేసుకోవాలి. వేసుకొని అవి వేగేంత వరకు వేపుకొని అందులో 2 పచ్చిమిర్చి, 2 ఉల్లిగడ్డలు వేసుకోవాలి. వేసుకొని బాగా వేగనీయాలి. కొద్దిగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. కొద్దిగా ఇప్పుడైతే ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకొని బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకొకటి బ్రౌన్ ఆనియన్ మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మెయిన్ బిర్యానీకి brown onion taste. Brown onion అయితే కంపల్సరీ ఫ్రై చేసుకోవాలి. నేను ఫ్రై చేసుకునే వీడియో అయితే నేను తీయలేదు. కంపల్సరీ ఫ్రై అయితే చేసుకోవాలి బ్రౌన్ ఆనియన్. మనం చేసి పక్కకు పెట్టుకున్నాను ఇప్పుడు బ్రౌన్ ఆనియన్. ఇప్పుడు వచ్చేసి ఉల్లిపాయలు వేసుకున్నాం కదా, ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మనం మ్యాగ్నేట్ చేసుకున్న పన్నీర్ వేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని బాగా అయితే కలుపుకోవాలి. కలిసేంత వరకు కలుపుకోవాలి. కలుపుకొని జాగ్రత్తగా కలుపుకోవాలి, లేదంటే పన్నీర్ ముక్కలు అన్నీ విరిగిపోతాయి. కొద్దిగా కసూరి మేతి కూడా వేసుకోవాలి. కసూరి మేతి అండ్ పైన అయితే నేనైతే ఒక టమాటో కోసేసి ఆ టమాటా పీసెస్ పీసెస్గా లేయర్ పైన అయితే పెట్టేసాను. ఇప్పుడు బాగా కలుపుకొని టమాటో అయితే నేను పెట్టేసాను పీసెస్ పెట్టేసి. అండ్ బిర్యానీ దమ్ చేసుకోవడానికైతే బిర్యానీ బాస్మతి బియ్యం 50% ఉడికించుకొని ఆ మసాలా పైన అయితే లేయర్గా వేసేసాను. వేసేసి brown onion and food colour, కొద్దిగా కొత్తిమీర, బ్రౌన్ ఆనియన్ వేసుకొని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి ఫ్రెండ్స్.